Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈజీఎస్ పనులపై నిర్వహించిన సామాజిక తనిఖీల్లో ఈజీఎస్ సిబ్బందిపైన ఆడిటర్లు మరియు డిఆర్పీలు విధించిన జరిమానాలపై పునః సమీక్ష చేసిన తరువాతనే వాటిని అమలు చేయాలని National Human Rights Committee Parvathagiri మండల ఇన్ఛార్జ్ గారే జయరాజ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు డిఆర్డీఓ పీడీకి ఎన్హెచ్ఆర్సీ తరపున మెమరాండం అందజేశారు.
నా పేరు గారే జయరాజ్. నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ పర్వతగిరి మండల ఇన్ఛార్జ్ని. ఈజీఎస్ వర్క్స్ పైన జరిగినటువంటి సామాజిక తనిఖీలకు సంబంధించినటువంటి అంశం పైన ఆ, మా వాయిస్ను వినిపించడానికి ఈరోజు గౌరవ పీడీ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో మేము పేర్కొన్నటువంటి అంశం ఏంది అని అంటే, ఆ, నిన్న మొన్న జరిగినటువంటి గ్రామ సభలలో ఏదైతే ఈజీఎస్ వర్క్స్ మీద జరిగినటువంటి ఆడిట్కి సంబంధించినటువంటి గ్రామ సభలలో కొందరు వ్యక్తులు రాజకీయ కక్షపూరితమైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని చేసిన ఆరోపణలకు అనుగుణంగా, అంటే వాళ్ళ ఈగోని సాటిస్ఫై చేయడం కోసము ఆ, అక్కడ వచ్చిన ఆడిటర్స్ కానీ డిఆర్పీలు కానీ ఫైన్లు రాసినట్టుగా మా దృష్టికి వచ్చింది. కాబట్టి మేము ప్రధానంగా ఎన్హెచ్ఆర్సీ నుండి డిమాండ్ చేసేది ఏంది అని అంటే, ఎక్కడైతే అట్లా అశాస్త్రీయంగా ఫైన్లు వేశారో ఆ సిబ్బంది ఆ, ఫిర్యాదు మేరకు మళ్ళొకసారి వాటిని ఆ, సమీక్షించిన తర్వాతనే ఆ ఆ జరిమానాను అమలు పరచాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఇక రెండో ముఖ్యమైనటువంటి అంశం ఏంది అని అంటే, ఆ, గ్రామ సభలలో ఆ, ఎక్కడైతే ఆ, గ్రామ సభలు జరిగినాయో ఈజీఎస్ వర్క్స్ మీద, అక్కడ ఈజీఎస్ సిబ్బంది పైన కానీ పంచాయతీ సెక్రటరీల మీద కానీ ఆ గ్రామానికి చెందిన కొందరు దురుసుగా ప్రవర్తించి ఇష్టారీతిన మాట్లాడినట్టుగా కూడా కొన్ని ఫిర్యాదులు మా దృష్టికి వచ్చినాయి. అలాంటి వాటిని సంబంధిత సిబ్బంది ఫిర్యాదు మేరకు ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని ఏ వ్యక్తి అయితే ఈజీఎస్ సిబ్బంది పైన కానీ పంచాయతీ సెక్రటరీల మీద కానీ దురుసుగా మాట్లాడిన వాళ్ళపైన ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.